నేను అందరినీ స్వాగతిస్తున్నాను. మీతో టచ్లో ఉన్నారు GURU.Markets. మేము కార్పొరేషన్ గురించి సారాంశ డేటాతో ప్రారంభిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను మరింత జాగ్రత్తగా చూడమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత సూచికలను విశ్లేషిస్తాము. Gentex corporation, ticker GNTX. April 23, 2025 నాటి డేటా ఆధారంగా సమీక్ష రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ జెంటెక్స్ కార్పొరేషన్ ఉపవర్గానికి చెందినది. ఆటో ఎలక్ట్రాన్ 33 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో ఫలితాల ఆధారంగా తీసుకున్న నిర్ణయాల కోసం చూడండి. కంపెనీ మొత్తం ఫలితం 10 పాయింట్లలో 7.5. ఉపవర్గం యొక్క సగటు 1.5 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.8 పాయింట్లు అని మేము చూస్తాము. కోసం 7.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Gentex Corp కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం జెంటెక్స్ కార్పొరేషన్ మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల్లో షేర్లను చూస్తాము. జెంటెక్స్ కార్పొరేషన్ -35.2% డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా -12.1%. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ మనం ఈ వాస్తవాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. Company market capitalization Gentex corporation $4.92 billion మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $100 బిలియన్లు. Gentex Corp 4.945% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $2.46 billion మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $42 బిలియన్లు. Gentex Corp 5.843% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా జెంటెక్స్ కార్పొరేషన్ మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో 4.945%.
పుస్తకం విలువ 5.843%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 18% ఎక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీకి ఎలాంటి ఆర్థిక బాధ్యతలు లేవు. కంపెనీ రుణ బాధ్యతల స్థాయి ఆధారంగా రేటింగ్ చాలా బాగుంది 2 పాయింట్లు. సంస్థ యొక్క స్టాక్ మార్కెట్ విలువ దాని లాభం యొక్క బ్యాలెన్స్ 12:3కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గంలో సగటు 137.9, ఇది ఉపవర్గంలో కంటే 91% తక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే దాని లాభానికి మార్పిడి ధర అంచనా చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $399 మిలియన్లు. రాబోయే 12 నెలల్లో భవిష్యత్తు ఆదాయాలు $462 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత క్షణం కంటే 15.8% ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 2.1. ఉపవర్గం యొక్క సగటు 1.9, ఇది ఉపవర్గం కంటే 11% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు మార్కెట్ ధర అంచనా సహించదగినది 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $2,310 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $2,630 మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుత సమయంలో కంటే 14% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. మార్జిన్ 17.2%, ఉపవర్గానికి సగటు 1.4%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 15.9%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 2.286%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 116% తక్కువ. ఈ వాస్తవం సంస్థ యొక్క ప్రస్తుత మార్కెట్ ధర యొక్క అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Gentex Corp బహుశా రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $796,000 మరియు ఉపవర్గంలో $368,000 ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 116.3%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా సహించదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం 64.5 వేల డాలర్లు. 2.7 వేల డాలర్ల ఉపవర్గానికి సగటున. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 2318%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం అంచనా మంచి 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం వాటా $374 వేలు. ఉపవర్గం ద్వారా $195,000. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 92%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి అంచనా మంచిది 0.5 పాయింట్లు. షేర్లు 3.4% వద్ద తక్కువగా ఉన్నాయి. ఉపవర్గం సగటు 7.2%. ఇది సాధ్యమయ్యే షార్ట్ స్క్వీజ్ రిస్క్కి సూచిక. సూచిక RSI 14 కంపెనీకి 42% స్థాయిని చూపుతుంది. Gentex Corp. ఉపవర్గంలో RSI స్థాయి 14 సుమారుగా 43%. సాంకేతికంగా సబ్కేటగిరీ సెక్యూరిటీలు కంపెనీ షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. Gentex Corp కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు $21.74. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు 27.6. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 27%. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. పిన్ చేసిన కామెంట్లో దానికి లింక్. ఆర్డర్ టేబుల్లో హెల్ప్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలున్నాయి. GURU.Markets.
ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల అంచనా ఆధారంగా Gentex Corp. సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $21.75 ధరతో కొనుగోలు ఒప్పందాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క మూల్యాంకనం అంచనా పద్ధతుల ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ సూచిక లాభం 23.3 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 20.2 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే 23, 2025న ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా డీల్ ఆటోమేటిక్గా మూసివేయబడుతుంది. లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ MVIS balancing అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ని ఉపయోగించినందుకు ప్రతి ఒక్కరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.